నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి nine eight zero seven five five six seven eight nine.
ఆ మాజీ మంత్రి వేసుకున్న లెక్కలు ఎక్కాలు పూర్తిగా తిరగబడ్డాయా? ఇంటి కూటికి బంతి కూటికి చెడ్డట్టుగా మారిపోయిందా ఆయన వ్యవహారం? పొలిటికల్ రీఎంట్రీ అట్టర్ ఫ్లాప్ మూవీలా మారిపోయిందా? మనకెందుకు వచ్చిన సవాళ్లు పెద్ద ఆయన తరాలుగా వస్తున్న గౌరవాన్ని ఎందుకు తగ్గించుకుంటున్నారని సన్నిహితులు అడుగుతుంటే ఆయన ముఖ చిత్రం ఏంటి? ఇంతకీ ఎవరా పెద్ద ఆయన? Let's watch.
Mudragada Padmanabham దాదాపు పదిహేనేళ్ల తర్వాత పొలిటికల్ గా యాక్టివ్ అయి ఎన్నికలకి రెండు నెలల ముందు వైసీపీలో చేరిన నాయకుడు. పిఠాపురంలో వైసీపీ ఓడిపోతే తన పేరు మార్చుకుంటారని ప్రకటించి కలకలం రేపారు. ఇప్పుడు ఆ పేరు మార్పు చుట్టూనే రాజకీయ రచ్చ మొదలయ్యింది. పద్మనాభం అన్న పేరును పద్మనాభరెడ్డిగా మార్చుకుంటారని అన్నారాయన. అందుకు తగ్గ ఏర్పాట్లు చేసుకుంటున్న క్రమంలోనే కథ మలుపు తిరిగింది. పుట్టింటోళ్లు తరిమేశారు, కట్టుకున్నోడు వదిలేశాడు అన్నట్టుగా మారిపోయిందట ఆయన పరిస్థితి. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో చివరిసారిగా పిఠాపురం నుంచి పోటీ చేసి ఓడిపోయిన ముద్రగడ ఆ తర్వాత ప్రత్యక్ష ఎన్నికలకు గుడ్ బై చెప్పారు. రెండు వేల పద్నాలుగు టీడీపీ ప్రభుత్వ హయాంలో కాపులకు రిజర్వేషన్ కోసం ఉద్యమించారు. రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రంలో ప్రభుత్వం మారి వైసీపీ పవర్లోకి వచ్చాక తాను ఉద్యమం చేయలేనంటూ కాడిపడేసిన ముద్రగడ ఈ ఏడాది మొదట్లో జనసేనలో చేరుతారని ప్రచారం జరిగింది. ఆ తర్వాతి పరిణామాలతో ఫ్యాన్ కిందికి వెళ్లిపోయారాయన. అలా చివరికి పిఠాపురంలో Pawan Kalyan ను ఓడిస్తానని శపథం చేసేదాకా వెళ్లింది వ్యవహారం. ఒకవేళ పిఠాపురంలో పవన్ గెలిస్తే తన పేరు ముద్రగడ పద్మనాభరెడ్డిగా మార్చుకుంటారని సవాల్ చేశారు. దానికి తగ్గట్లుగా ఎన్నికల ఫలితాలు వచ్చిన మరుసటి రోజే గెజెట్ నోటిఫికేషన్ కోసం డాక్యుమెంట్స్ సిద్ధం చేసుకుంటారని ప్రకటించేశారు మాజీ మంత్రి. దీని మీదే ఇప్పుడు చర్చ మొదలయ్యింది. ముద్రగడ మా కులంలోకి రావడానికి వీల్లేదంటూ బహిరంగ ప్రకటనలు చేస్తున్నారు Reddy సంఘం నేతలు. అలా ఇష్టానుసారం రావడానికి అసలు ఆయనెవరని ప్రశ్నిస్తున్నారు. ఆయన ఇష్టం వచ్చినట్టు రావడానికి పోవడానికి ఇదేమన్నా ఆర్టీసీ బస్సా అని కూడా రివర్స్ అవుతున్నారట Reddy సంఘం నాయకులు. కులం మార్చుకోవడానికి అసలు ఆయనకు ఎవరు అనుమతి ఇచ్చారని, మా కులంలోకి వచ్చి పరువు తీయొద్దని బహిరంగ లేఖలు సైతం విడుదల చేస్తున్నారు. దాంతో రెంటికి చెడ్డ రేవడిలా తయారైందట ముద్రగడ పరిస్థితి. కుల పెద్దగా ఇప్పటి వరకు ముద్రగడ అడుగుజాడలో నడిచిన కాపు నాయకులు, ముఖ్య అనుచరులు కూడా కొద్దిగా స్వరం మారుస్తున్నట్టుగా తెలుస్తోంది. స్వయంకృతాపరాధంతో ఆయనే ఇమేజ్ డ్యామేజ్ చేసుకుంటున్నారని తీవ్రంగా మండిపడుతున్నారట అనుచరులు. ఈయనగారు నేరుగా రాజకీయాలు చేస్తే ఎటువంటి సవాళ్ళనైనా విసరవచ్చు, మాకు అభ్యంతరం లేదు. అంతేగాని పోటీ చెయ్యకుండా, అసలు సీన్లో లేకుండా ఎవరికోసమో సవాళ్లు విసిరి ఇలా పరువు తీసుకోవడం ఏంటంటూ గుసగుసలాడుకుంటున్నారట స్థానిక నాయకులు. పిఠాపురంలో Pawan Kalyan పై ముద్రగడ స్వయంగా పోటీ చేస్తే ఎటువంటి అభ్యంతరం లేదని, దానికి బదులు ఎవరో పోటీ చేస్తుంటే మనమెందుకు అంతలా ఇన్వాల్వ్ అవ్వాలి అన్నది ఆయన అనుచరుల మనోగతంగా తెలిసింది. పోటీ చేసిన వంగా గీత బాగానే ఉన్నారు, చేయించిన పార్టీ బాగానే ఉంది, వాళ్ళెవరికీ లేనిది మీరు మాత్రం ఓవర్గా రియాక్ట్ అయిపోయి తరాలుగా వస్తున్న గౌరవ ప్రతిష్టల్ని ఎందుకు మసకబార్చుకుంటారని సలహాలు ఇచ్చేవారు సైతం పెరుగుతున్నట్టు చెప్పుకుంటున్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎంపీగా పోటీ చేసి గెలిచారు ముద్రగడ. ఆ తర్వాత రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిదిలో పోటీ చేసినా గెలవలేదు. ఇప్పుడు మళ్లీ పొలిటికల్ రీఎంట్రీ ఇచ్చినా ఉపయోగం లేకుండా పోయిందని, గతంలో ఎక్కడ ఎండ్ చేశామో ప్రస్తుతం అంతకంటే దారుణంగా పరిస్థితి మారిపోయిందన్న చర్చ జరుగుతోందట పద్మనాభం అనుచరుల్లో. రాజకీయాలలో గెలుపోటములు సహజమైనప్పటికీ వారసత్వంగా వచ్చిన గౌరవాన్ని ఎవరి కోసం త్యాగం చేస్తున్నారో అసలాయనకు అర్థమవుతోందా అన్న ప్రశ్నలు సైతం వినిపిస్తున్నాయట కాపు నేతల్లో. అసలు పేరు, కులం మార్పు సలహా ఎవరిచ్చారు, ఆ స్థాయి వరకు ఎందుకు వెళ్లాల్సి వచ్చిందంటూ ముద్రగడ అనుచరులు తమలో తామే చర్చించుకుంటున్న పరిస్థితి. మొత్తానికి ఈ వ్యవహారం ఇటు సొంత కులంలో కాకుండా పోయి అటు వస్తానన్న కులం వాళ్లు వద్దని ఇంటి కూటికి బంతి కూటికి చెడ్డట్టుగా మారిందన్నది పరిశీలకుల మాట. మరీ తెగేదాకా లాగకుండా ఈ ఎపిసోడ్ని ఇక్కడితో ముగిస్తే మంచిదంటున్నారు పరిశీలకులు. ముందు ముందు ముద్రగడ ఎలాంటి ట్విస్టులు ఇస్తారో, కథ ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో చూడాలి.